సార్ ముంగట నుండి నీకు
అట్లనే ఇంట జరుగుండే జరుగుండే అట్లనే జరుగుండే జరుగుండే అంటే జరుగుండే.
వాస్తవాలు ఉన్నది.
జర ఇంట జర ఇంకా మళ్ళీ తర్వాత తీసుకో. జర ఇంట జర ఇంకా.
కొంచెం వీడియో ఇస్తే సి ఛానల్ కూడా ఇప్పుతాం జర.
వెంకనా.
ఇస్తాం.
చిన్న ఉండాలి మనం, మరాఠ ఉండకూడదు. రెండు నిమిషాలు ఉండాలి.
రేపు టెన్త్ రోజు మన ఏఐసిసి అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు మరి పిసిసి ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా బంద్ గురించి పిలిపివ్వడం జరిగింది. తర్వాత ధర్నా కార్యక్రమం కూడా రేపు పిలిపివ్వడం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో నరేంద్ర మోడీ ప్రభుత్వం అంతర్జాతీయ మార్కెట్లో చమురు చమురు ధర తక్కువ రేటుకు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ పెంచిన పెట్రోలు తర్వాత డీజిల్ పెంచిన ధరలు దించకుండా యథావిధిగా కొనసాగించడం జరిగింది. మళ్ళీ దానికి తోడు రాష్ట్ర ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం కూడా పక్క రాష్ట్రాల అన్నిటికంటే కూడా ఎక్కువ ట్యాక్స్ వేయడం జరిగింది, ఎక్సైజ్ ట్యాక్స్. తర్వాత ఇప్పుడు ఏదైతే అంతర్జాతీయంగా చమురు ధరలు తగ్గినప్పుడు చమురు ధరలు తగ్గిస్తూ అంతర్జాతీయంగా చమురు ధరలు పెరిగినప్పుడు మరి పెంచుతూ ఉంటే బాగుండేది. కానీ చమురు ధరలు అంతర్జాతీయ మార్కెట్ తగ్గినప్పుడు పెంచకపోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడడం జరిగింది. ఇదొకటే కాకుండా ఇంకోటి రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోలు, దాంట్లో చాలా పెద్ద కుంభకోణం జరిగింది, ఎన్నో కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. అప్పుడు గత కాంగ్రెస్ హయాంలో కేవలం ఒక పదుల కోట్ల రూపాయలతోని ఇది బోఫర్స్ గనులు కొనుక్కోవడం జరిగింది. దాన్ని బోఫర్స్ కుంభకోణం అని పెద్దగా భూతద్దంలో చూపించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దాన్ని బద్నాం చేయడం జరిగింది. ఇక జిఎస్టీ ఎన్నో స్లాబులు అని చెప్పేసి మళ్ళీ అది తగ్గించి ఇది తగ్గించి ఎన్నో స్లాబ్లు తగ్గించడం జరిగింది. అయినా కూడా ఇంకా ఎన్నో లొసుగులు ఉన్నాయి జిఎస్టీ ఇంప్లిమెంటేషన్లో కూడా. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ పెట్రోల్ ధరలు పెంచడం జరిగింది. అసలు రోజు రోజుకు జీడిపి పెరిగిందని చెప్తా ఉన్నారు, కానీ జీడిపితో పాటు సామాన్య మానవుని జీవితం దుర్భరం అయిపోతా ఉన్నది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు అనుగుణంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ కేంద్ర ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతూ, కాబట్టి వీటన్నిటికీ నిరసనగా రేపు భారత్ బంద్ అన్ని పార్టీల సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ బంద్కు పిలిపివ్వడం జరిగింది. దాంట్లో అందరూ పెద్ద కార్యకర్తలందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని బంద్ విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరూ ప్రతి ఒక్క పౌరుడు, ప్రజలు, తర్వాత వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఇబ్బంది కలిగినా కూడా దయచేసి ఏమనుకోకండి. ఒకవేళ మీకు అందరికీ ఇబ్బంది, ప్రతి ఒక్కరికి బంద్ జరిగితే నష్టపోతాం అందరము ఇబ్బంది, కానీ పెట్రోల్ ధరలు పెంచడం వల్ల ఇంకెక్క నష్టపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కోఆపరేట్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ బంద్కు మద్దతు చేయాలి. పెట్రోల్ ధరలు తగ్గించడానికి మీరందరూ కూడా కలిసి వచ్చి దుకాణ దుకాణాలన్నీ బంద్ చేయాలి. తర్వాత ఆటో యూనియన్లు, తర్వాత ప్రైవేటు బస్ ఆపరేటర్లు, ఆర్టీసీ సోదరులతో కూడా మనవి చేసుకుంటున్నాను. ఒకరోజు లీవ్ పెట్టినా సరే అందరు ఆర్టీసీ సోదరులు కూడా ఆర్టీసీ బస్సులు తిరగకుండా ఈ బంద్కు మద్దతు ఇవ్వాలని చెప్పేసి మీకు అందరికి కూడా చేతులెత్తి అందరికీ ప్రజలందరికీ కోరుకుంటున్నాను. సెప్టెంబర్ పదకొండవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు గ్రామ గ్రామానికి కాంగ్రెస్ జెండా, ఇంటింటికి కాంగ్రెస్ జెండా కార్యక్రమం అధిష్టానం ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తిగా బేస్ లెవెల్ వరకు గ్రామ గ్రామానికి గల్లీ గల్లీకి తీసుకొని పోయి కాంగ్రెస్ పార్టీ జెండాలు ఎగిరేయాలని చెప్పేసి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తను అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.